పెనుపల్లి పాఠశాలకు వెళ్లే విద్యార్థుల కోసం నెల్లూరు నుండి జొనవాడ మీదుగా బొచ్చిరెడ్పాలెం వరకు ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేస్తామని ఆత్మకూరు డిపో మేనేజర్ శివకేష్ యాదవ్ తెలిపారు ఈ సందర్భంగా జొనవాడ గ్రామంలో కామాక్షితాయి ఆలయం వద్ద బస్సుకు బిజెపి నాయకులు నారాయణ తెలుగుదేశం పార్టీ నాయకులు మహేంద్ర ఉమ్మయ్య స్వామి ఆధ్వర్యంలో నాయకులు అధికారులతో కలిసి బస్సుకు పూలమాలలు వేసి టెంకాయలు కొట్టి పూజలు నిర్వహించారు అనంతరం డిపో మేనేజర్ చేతుల మీదుగా కట్ చేసి జెండా ఊపి బస్సులు ప్రారంభించారు ăn gì đây, baba. đi nào, nhà da này con này na, nhà này అదే ఇప్పుడు ఈ మధ్యన మన గౌరవనీయులు సన్నపడ్డి సురేష్ రెడ్డి గారు జోన్ చైర్మన్ జిపిఎస్ ఆర్ఫీసు వారు వినపం మేరకు ప్లస్ ఇక్కడ డిమాండ్ మేరకు స్కూల్ పిల్లల అవసరార్థం ఒక సర్వీస్ ఏర్పాటు చేశాము వద్దులు కూడా స్కూల్ రావడానికి అదేవిధంగా స్కూల్ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ఇటు మన నెల్లూరు సిటీ నుంచి వెళ్ళే బస్సుని డివైడ్ చేశాం అంతకుముందు అది జొన్నవాడ నుంచి నేరుగా హైవే మీద వెళ్ళాము దానికి తరఫున పిఎస్ఆర్ బస్ స్టేషన్ నెల్లూరు సిటీ నుంచి మయా మూలాపేట పైన తిరుగలమ్మ టెంపుల్ జొన్నవాడ పైన పెనుబల్లి ఇలా వెళ్ళి బుచ్చి చేరుతుంది డివేట్ చేశాం కాబట్టి ఈ బస్సు పిఎస్ఆర్ బస్ స్టేషన్ నందు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ బయలుదేరుతుంది కానీ స్కూల్ పిల్లలకి సౌకర్యంగా ఉంటుంది అదే విధంగా సాయంత్రం పూట కూడా ఇదే ఏఎస్ పేట బస్సు ఉంది ఆత్మ మూడు గంటలకి ఏఎస్పేటలో బయలుదేరుతుంది నాలుగు గంటలకు బుచ్చి వస్తుంది ఆ తర్వాత స్కూల్ పిల్లల్ని ఇంటికి వెళ్ళడానికి ఈ ట్రిప్ సరిపోతుంది కాబట్టి ప్రథమంగా ఈ రెండు ట్రిప్స్ ఏర్పాటు చేశాము కాబట్టి మీరందరూ కూడా ఉపయోగించుకోండి అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా రూట్ పాస్ తీసుకోవాలి బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఉన్నటువంటి పెనుబల్లి గవర్నమెంట్ హై స్కూల్ చాలా ప్రాముఖ్యమైంది ఎప్పుడూ కూడా చదువులో ముందు వరుసలో ఉంటారు మాకు మంచి స్టాఫ్ కూడా ఇక్కడ పెనుబల్లి స్కూల్లో ఉన్నారు ఇంత విద్యా ప్రమాణాలు మంచి బోధన చెప్పే అధ్యాపకులు ఉన్నా కానీ ఇక్కడ విద్యార్థులకి రవాణా సౌకర్యం లేక చాలామంది కూడా చుట్టుపక్కల గ్రామస్తులు రాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు హెచ్ఎం గారు మా దృష్టికి ఈ విషయాన్ని తీసుకురావడం జరిగింది సార్ పిల్లలు కొంచెం రవాణా సౌకర్యం లేక ఆటోలో ఎక్కువ డబ్బులు ఇచ్చుకోలేక మన స్కూల్ మానేసే పరిస్థితి ఉంది సార్ అన్నప్పుడు మేము గౌరవనీయులు ఆర్టీసీ జోనల్ చైర్మన్ గారు శ్రీ సన్నప్పరెడ్డి సురేష్ రెడ్డి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది సార్ వెంటనే తక్షణమే స్పందించి పిల్లల చదువు కంటే ఏది ముఖ్యం కాదు అనే ఉద్దేశంతో ఈ బస్సుని స్కూల్ పిల్లలకి ఏ టైమింగ్ అయితే ఉపయోగపడుతుందో అదే టైమింగ్లో ఏర్పాటు చేసే విధంగా ఆత్మపూర్ డిఎం డిఎం గారికి చెప్పడం జరిగింది వెంటనే ఆత్మపూర్ డిఎం గారు స్పందించి మా రూట్కి గుచ్చి నుంచి వయా జొన్నవాడ మీదుగా నెల్లూరుకి ఈ బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది ఇది స్కూల్ పిల్లలకే కాకుండా మహిళలకి కానీ రానున్న ఆగస్టు పదిహేనవ తేదీన కూటమి ప్రభుత్వం ఏదైతే మహిళలకి ఉచిత రవాణా అనే పథకం పెట్టిందో దానికి కూడా ఇది ఈ చు చుట్టుపక్కల ఉన్నటువంటి కనీసం ఏడెనిమిది గ్రామ ప్రజలకి మహిళలకి విద్యార్థులకి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది దయచేసి ఈ అవకాశాన్ని మహిళలు పిల్లలు విద్యార్థులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ